Hi friends, this is srilucky. ఈరోజు నేను హోమ్ టూర్ చేస్తున్నా. నీకు అర్థమవుతుందా? హోమ్ టూర్ చేస్తున్నా. సో ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడ మా కుక్క ఉంది, చూస్తున్నారు కదా. ఇది మా స్ట్రీట్లో తిరిగే కుక్క అన్నమాట. సో అలా లోపలికి వెళ్తే ఇది మా గేట్ అన్నమాట. చూడండి, ఇలా ఓపెన్ చేస్తారు గేట్. అలా లోపలికి వెళ్దాము. ఇప్పుడు మా ఇల్లు చూపిస్తానన్నమాట మీకు. ఓకే రండి ఫ్రెండ్స్. ఇది చూసారా, ఇది మా స్కూటీ. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇది మా కారు, అది మా మెట్లు. ఇంకొక విషయం ఇంకొక విషయం ఇంకోటి కూడా చూపించాలి మీకు. ఓ వన్ సెకండ్ వన్ సెకండ్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఇది గుమ్మడికాయ అంటారు. దీనికి పసుపు రాశారు, బొట్లు కూడా పెట్టారు. ఇది దిష్టికి పెడతారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇది మా హోమ్ టూర్ అన్నమాట. సో ఇది మా ఇల్లు. బాగుంది కదా ఫ్రెండ్స్, అర్థమవుతుందా? కొంచెం చూడండి మొత్తం. ఇక్కడ చూడండి, ఇది మా మెట్లు. సో ఫ్రెండ్స్, మా గేట్ చూపించాను, మా స్ట్రీట్లో తిరిగే కుక్కని చూపించాను, మా కార్ చూపించాను, మా గుమ్మడికాయని చూపించాను. ఇప్పుడు మా ఇంటి లోపలికి వెళ్ళి చూద్దాము, సరేనా? అర్థమవుతుందా మీకు? సరే అండి, లోపలికి వెళ్దాం. వీడియో ఎడిటింగ్ అయిపోయింది, ఇప్పుడు అప్లోడ్ చేస్తా. వ్యూస్ రావాలి ఇప్పుడైనా. చూద్దాం. ఏంటి వ్యూస్ రాలేదు? ఎందుకు రావట్లేదు వ్యూస్? ఇంత క్యూట్గా అడిగాను, హోమ్ టూర్ చేశాను, బాత్రూమ్ టూర్ చేశాను, మా కార్ టూర్ కూడా చేశాను, అయినా వ్యూస్ రావట్లేదు. మా పక్కింటి ఆంటీ వాళ్ళ బాబుకు అన్నం తినిపించుకుంటూ వీడియో అప్లోడ్ చేసింది, దానికి ట్వంటీ మిలియన్ వ్యూస్ ఇచ్చారు. నాకు కొన్ని వ్యూస్ కూడా రావట్లేదు. పైగా నేను బీటెక్ చదివి మరి యూట్యూబ్ ఛానల్ పెట్టాను. మా అమ్మ తిడుతూ ఉంది నన్ను. ఏం చేసేది? మీకు అర్థమవుతుందా? వ్యూస్ పెంచండి. పిచ్చి పిచ్చి వీడియోస్ అన్నిటికీ వ్యూస్ పంచుతున్నారు, నాకు మాత్రం వ్యూస్ రావట్లేదు. అయినా తగ్గేదేలే, అర్థమవుతుందా? తగ్గేదేలే. ఇంకా వీడియోస్ చేస్తా, వ్యూస్ పెంచుకుంటా.
మా అమ్మ వచ్చేలోపు వీడియోస్ చేసేయాలి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ srilucky. చూస్తున్నారు కదా, ఇది మా కర్టన్. చూసారా దీనికి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇది మా మెట్లు అన్నమాట. పైకి స్టెప్స్ ఎక్కేసిపోతే మా ఇంట్లోకి వెళ్ళొచ్చు. మీకు అది కూడా చూపిస్తానే. ఇప్పుడు అప్లోడ్ చేస్తా, నాకు వీడియోస్ వస్తాయి, వ్యూస్ పెరుగుతాయి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ srilucky. మీకు అర్థమవుతుందా? ఇది మా స్టెప్స్. చూస్తున్నారా? స్టెప్స్ పైనుంచి మా అమ్మ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ చీపురు కట్ట ఎలా పట్టుకుందో. సరిగా చీపురు పట్టుకోవడం కూడా రాదు.
ఒసేయ్, నీకు వేలు వేలు పోసి చదివిస్తే నువ్వు చేసే పనులు ఇవా?
మమ్మీ
యూట్యూబ్ ఛానల్ అన్ని పెట్టుకొని
మమ్మీ వీడియో రికార్డ్ అవుతుంది మమ్మీ.
అయితే హోమ్ టూర్ ఏందే?
అంటే మమ్మీ అందరూ హోమ్ టూర్లు చేస్తున్నారు కదా, ఇక్కడ ఫ్రిడ్జ్ ఉంది, అక్కడ బాత్రూమ్ ఉంది, అక్కడ ఇది ఉంది అది ఉంది అనేసి నేను కూడా హోమ్ టూర్ చేస్తున్నా.
ఏ అందరిలో ఫ్రిడ్జ్లు ఉండవా, గేట్లు ఉండవా, గుమ్మడికాయలు ఉండవా, ఏముండవా? నువ్వు ఇంట్లో ఉన్నాను అది హోమ్ టూర్ అంటారు, బయటికి వెళ్ళి చేస్తే హోమ్ టూర్ అంటారు.
మమ్మీ అందరి ఇళ్ళల్లో ఉంటాయి, కానీ యూట్యూబ్లో మనం చూపించేదే వింటారు. అసలు నీ ప్రాబ్లం ఏంటి మమ్మీ?
మీ నాన్న ఎంతో కష్టపడి వేలు వేలు పోసి చదివిస్తున్నాడే, బీటెక్ వరకు చదివించాడు. నీతో చదువుకున్న అమ్మాయిలు చూడు ఎంత మంచి జాబ్ చేసుకుని బతుకున్నావు. నువ్వెందుకు పిచ్చి పిచ్చి ఇవన్నీ రీల్ చేసుకుంటూ ఒక్కరైనా చూస్తున్నారు అసలు నీ వీడియో? ఒక్క యూజ్ అన్నా ఉందా అసలు? ఎందుకు చేస్తున్నావు ఇవన్నీ?
నీకు అర్థమవుతుందా మమ్మీ?
నీ బొంద అర్థమవుతుంది, నీ బొంద అర్థమవుతుంది.
చూసారా ఫ్రెండ్స్, ఇది మా మమ్మీ అన్నమాట, నన్ను తిడుతుంది.
నీ
సో చూసారు కదా ఫ్రెండ్స్, మా మమ్మీతో నా హోమ్ టూర్.
నీకు సిగ్గు శరము అలాంటి ఏమీ లేవు.
మీకు అర్థమవుతుందా? లైక్ చేయండి నా వీడియోస్ని.
లక్కీ, నా మాట వినవే. నాన్నగారు కష్టపడి నేను అంత చదివిస్తాడు, బీటెక్ మంచి జాబ్ చేసుకొని సెటిల్ అవ్వచ్చు కదా. ఎందుకే దిక్కుమాల వీడియోస్? దీనివల్ల నీకు ఏమైనా యూజ్ ఉంది? ఇది నా మాట విను లక్కీ.
మమ్మీ నీకు అర్థమవుతుందా? ఒక్క ఛాన్స్ మమ్మీ, ఒకే ఒక్క ఛాన్స్. ఈసారి వీడియో అప్లోడ్ చేస్తా. వినాయక చవితి కల్లా నాకు వ్యూస్ రాలేదనుకో, నేను ట్రెండ్ అవ్వలేదనుకో, నేను వీడియోస్ చేయడం మానేస్తాను మమ్మీ.
ఈ వీడియో నువ్వు viral కాకపోని నీ పెళ్లి చేసి పడేస్తా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో viral కాకపోతే మా మమ్మీ నాకు పెళ్లి చేస్తుందంట. అర్థమవుతుందా
ఓ ఓసే, ఇది కూడా వీడియో తీస్తారే ఎవరైనా? నువ్వు బాగుపడవు, నువ్వు బాగుపడవు అసలు.
ఫ్రెండ్స్? మీరే నాకు సపోర్ట్ చేయాలి. మా మమ్మీ నాకు పెళ్లి చేస్తుందంట. నా వీడియో viral చేయండి. అర్థమవుతుందా?
స్వామి వినాయక, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి చాలా ఏళ్ళు అయిపోతుంది. ఒక్క వీడియో కూడా లైక్లు ఫాలోవర్లు రావట్లేదు. చాలా ప్రయత్నించాను, ఎన్నో రకాల వీడియోలు చేశాను, ఒక్కటి సక్సెస్ అవ్వలేదు. ఆఖరికి మా అమ్మ పనికి మాలిందన్న, చదువుకున్నావు దేనికి పనికి వస్తుంది యూట్యూబ్ ఛానల్ ఇవన్నీ అని చెప్తుంది, తిడుతుంది స్వామి. చివరి ఆఖరిగా ఆఖరిగా నీ మీద ఒక వీడియో చేస్తున్నా. ఈ వీడియోకి సూపర్ డూపర్ హిట్ అయ్యి పది మిలియన్ వ్యూస్ వచ్చేయాలి. అప్పుడు నేను అందరి నోళ్ళు మూయించేయాలి. ఒక్క ఛాన్స్ వినాయకుడా, ఒకే ఒక ఛాన్స్. నీకు అర్థమవుతుందా? నీకు ఇప్పుడు నేను పూజ చేసి ఆ వీడియో అప్లోడ్ చేస్తా, దాన్ని నువ్వు టెన్ మిలియన్ చేయాలి, ఓకేనా? ఈ వీడియోతోటి రాత్రికి రాత్రి నేను ఫేమస్ అయిపోవాలి, టెన్ మిలియన్ వ్యూస్ వచ్చేయాలి. నీకు అర్థమవుతుందా వినాయక? నీదే భారం.
ఏమి అరుస్తున్నావు?
మమ్మీ, నీకు అర్థమవుతుందా? నీకు అర్థమవుతుందా?
ఏమైంది?
మమ్మీ, నాకు టెన్ మిలియన్ వ్యూస్ వచ్చింది వినాయకుడు వీడియో మీద. చూసావా మమ్మీ? చూడు.
అమ్మో నా బంగారు కొండ, అంతా పైన దేవుడు వినాయకుని దయ వల్ల ఇవంతా
అంతా వినాయకుడి మహిమే. నీకు అర్థమవుతుందా
బంగారు తల్లి? దా వినాయకుని దగ్గరికి వెళ్దాం దా.
స్వామి వినాయక? నీకు అర్థమవుతుందా? నీకు అర్థమవుతుందా? ఈ విజయం మాది కాదు వినాయక, నీదే. నీ కృప ఎప్పుడు మా మీద ఇలాగే చూపించు తండ్రి. నీకు అర్థమవుతుందా? నీకు అర్థమవుతుందా?